Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ స్టార్ డైరెక్టర్ ఇంట్లో పెళ్లి బాజాలు మోగాయి. స్టార్ డైరెక్టర్ శంకర్ పెద్ద కూతురు పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. తన దగ్గర అసిస్టెంట్ దర్శకుడిగా పనిచేస్తున్న తరుణ్ కార్తికేయన్ అనే వ్యక్తితో తన కూతురు పెళ్లి చేశారు. చెన్నైలో జరిగిన ఈ పెళ్లి వేడుకకు తమిళ స్టార్ హీరోలు చాలా మంది హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. డైరెక్టర్ శంకర్ గారికి ఐశ్వర్య, అదితి అని ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. అలాగే ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఐశ్వర్యకు 2021లోనే దామోదర్ రోహిత్ అనే తమిళ క్రికెటర్ తో వివాహం జరిపించారు. కానీ కొన్ని కారణాల వల్ల ఐశ్వర్య అతడి నుంచి విడాకులు తీసుకున్నారు. ఇక ఈ ఏడాది ఫిబ్రవరిలో తరుణ్తో ఎంగేజ్మెంట్ చేసుకున్న ఐశ్వర్య శంకర్ తాజాగా పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. ఈ పెళ్లి వేడుకకు సూపర్ స్టార్ రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారు, సూర్య, విక్రమ్, కార్తీతో పాటు లేడీ సూపర్ స్టార్ నయనతార కూడా హాజరై కొత్త జంటను దీవించారు. ఇక ఈ పెళ్లి వేడుకకు తెలుగు సినీ తారలు కూడా హాజరై సందడి చేశారు. ప్రస్తుతం ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు హ్యాపీ మ్యారీడ్ లైఫ్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.